Hi అండి, welcome back to my channel Sri Swastika collections and జై శ్రీరామ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు శారీస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో పెట్టేశాను. ఓన్లీ 799కి 2 శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ రాఖీ ఫెస్టివల్ ఆఫర్ శారీస్ మాత్రము. ఇంతకుముందు వేరే శారీస్ అయితే ఆఫర్లో పెట్టాను కదా, ఇప్పుడు మాత్రం 799కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ శారీస్. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్. వీటిలో వర్క్ బ్లౌజ్లో ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజ్లలో కూడా ఉన్నాయి. ఏమన్నా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ 799కి 2 శారీస్. ఒకవేళ ఇన్ కేస్ మీకు 1 శారీ కావాలి అనుకుంటే మాత్రం 450కి 1 శారీ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ శారీస్కి అయితే చూసేద్దాం. ఈరోజు అయితే పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఈ శారీ మాత్రం చాలా బాగుంది. పల్లో పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ లుక్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. శారీ మొత్తం ఓవరాల్ గా అయితే ఇలా ఉంటుంది. గోల్డెన్ కలర్ లో వచ్చేస్తుంది. ఇట్లా వర్క్ వచ్చేస్తుంది టోటల్ గా ఇలా ఉంటుంది. ఇలా ఉంటుందండి. శారీ లుక్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ కి మొత్తం ఇక్కడ చిన్న colour type rainbow colour lace ఉందండి. మొత్తం ఓవరాల్ గా అయితే ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్ కి ఇలా లైస్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసారు. చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. నేవీ బ్లూ కలర్ లో వచ్చేసి అండ్ శారీ కలర్ ఇక్కడ అంతా వర్క్ ఇచ్చేసారు. విత్ కట్ వర్క్ బార్డర్ వచ్చేసిందండి. కట్ వర్క్ వచ్చేసింది హ్యాండ్స్ మొత్తానికి. ఇదంతా హ్యాండ్స్ డిజైన్ అండి. ఇలా ఉంటుంది మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అండ్ చెమ్కీ వర్క్ వచ్చేసి చూడండి. ఫుల్ ట్రెండ్ లో నడిచిన శారీ అండి. ఇలా ఉంటుంది. మొత్తం మెరూన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వర్క్ మొత్తం ఇలా ప్రింటెడ్ వచ్చేస్తుంది. అండ్ పల్లో పార్ట్ మాత్రం ఇలా వచ్చేస్తుందండి. శారీ లుక్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. చాలా బాగుంటుంది. రాఖీ ఫెస్టివల్స్ కి అయితే పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. అలానే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. చూడండి, బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చేస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ మొత్తం టోటల్ పికాక్ గ్రీన్ కలర్ అండి ఇది వచ్చి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఎల్లో కలర్ లోనే ఉంటుంది. Navy blue colour sari, pink colour border and blouse కూడా పింక్ కలర్ లోనే ఉంటుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న శారీస్ అండి ఇవి మాత్రము. జార్జెట్ శారీ పైన ఇలా వైట్ కలర్ డిజైన్ వచ్చేసింది చూడండి. కలర్స్ అయితే ఇప్పుడు వీడియోస్ లలో చూపిస్తున్నారు కదా, తాళ్ళు కట్టేసి కలర్లు ముంచి తీయడం, ఆ టైప్ డిజైన్స్ అండి ఇవైతే. ఉందండి. సేమ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదంతా పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్కి వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. హ్యాంగింగ్స్ మొత్తం ఇలానే ఉంటాయి. ఇవి ట్రెండింగ్ లో నడుస్తున్న లేటెస్ట్ శారీస్లలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయండి. ఈ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. వీటిలో కూడా And yellow colour, yellow colour కూడా చాలా బాగుంది. చాలా మెత్తగా స్మూత్గా కూడా ఉందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్లో తీసుకున్న శారీస్ పెట్టడానికైనా చాలా బాగుంటాయి. అండ్ మనకు తక్కువ బడ్జెట్లో మీకు మన వ్యూవర్స్ కోసం అండ్ ఫాలోవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న ఈ రాఖీ ఫెస్టివల్ ఆఫర్ అనుకోండి. అండ్ ఇది చూడండి, వైలెట్ కలర్, లైట్ వైలెట్ కలర్కి అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. విత్ కట్ వర్క్ బార్డర్ కూడా వచ్చేసింది. చాలా యూనిక్గా ఉన్నాయండి అసలు. ఈ శారీకి ఈ శారీ పేరప్, ఈ బ్లౌజ్ పేరప్ చేస్తారు. అండ్ ఇలా ఉంటుంది ఆఫర్ శారీస్ మాత్రము. ఈ ఆఫర్ మళ్ళీ మిస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇంత తక్కువ ప్రైస్లో మాత్రము. ఇవి చూడండి, ఇది కూడా ఇవి సపరేట్ వేరే క్లాత్ అండ్ వేరే బ్లౌజ్ కూడా వేరే డిజైన్ అండి. మొత్తం చెమ్కి వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇది డిఫరెంట్ డిజైన్ ఇలా ఉంటుందండి. మీకు వీడియోలో లైట్ కలర్ కనబడుతుంది కానీ ఇక్కడ డార్క్ గా ఉంటుందండి కలర్. బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లౌజ్ ఇది పేరప్ చేశారు. త్రూ డిజైన్ లో మాత్రం లేటెస్ట్ కలెక్షన్ లో మాత్రం ఇలా వచ్చేసింది. ఇందాక చూపించిన దాంట్లోనే ఇది గ్రీన్ కలర్ బార్డర్, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్, శారీ ఓవరాల్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 799కి 2 శారీస్. బార్డర్ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. విత్ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది, పల్లో పార్ట్ కూడా వస్తుంది దీంట్లో మాత్రము. చూడండి, ఇది వచ్చేసి పల్లో పార్ట్ ఇలా ఉంటుంది, పల్లో పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ అండి ఇలా ఉంటుంది, పల్లో పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గా ప్లెయిన్ ఇచ్చారు. Only 799 free shipping, 2 sarees, any 2 sarees 790. Latest collection అని చెప్పాను కదా, వాటిలో మాత్రం ఇక్కడ ఇవి ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఇప్పుడు. పల్లోకి మాత్రం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ లో ఉంది. ఎనీ శారీ తీసుకోండి, 799కి ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ ఉందండి. స్టాక్ అయితే ఎక్కువగా ఏమీ లేదు, లిమిటెడ్ స్టాక్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి యాష్ కలర్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ లో ఇచ్చేసారు. డిజైన్ చాలా బాగుందండి. వీటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో ఇంతసేపు చూసినందుకు అందరికీ thanks. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. బాయ్ మరి.